ఏంట్రా భయపడుతున్నావు ఎరుపుగా?
వణుకొచ్చింది కాదు.
ఎరుపు గుండెలని చూడక నీ అమ్మ పూగులో నా మొడ్డ, నీ గుద్దలో నా సొల నోరు లంచోడగా.
పానీలే, అరే నువ్వు నాకు అర్థమైందిలే. ఇప్పుడు విజయ్ ప్రసాద్ రెడ్డి అనే ఎలవలు చేపించే ముష్టి కేసును ఫోన్ చేసి మాట్లాడుతున్నారే.
నీ అమ్మ పూగులో నా మొడ్డ నోరు నీ గుద్దలు దమ్ముంటే ఫోన్ పెట్టుకుని మాట్లాడరా. నీ అమ్మ పూగులో నా మొట్ట, నీ అమ్మ పూగులో నా మొడ్డ ఎరుపుగా.
విజయ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు. అరే నువ్వు తప్పు, నేను దేవుడు దీవించను గాక, దేవుడు నిన్ను క్షమించను గాక.
దమ్ముంటే మాట్లాడరా, ఫోన్ పెట్టుకున్నా గుద్దలు దమ్ముంటే మాట్లాడరా ఎరుపుగా.
అరే ఏసయ్య నిన్ను క్షమించును గాక.
ఈ ఆత్మీయ సత్య సంబంధమైన యుద్ధంలో ఎంతోమంది సత్య సంబంధులు నాకు ఫోన్ చేసి, అన్నా మీరు ఉండాలి, మీ ధైర్యం ముందు ఎవరు నిలబడరు, దేవుడు మీకు తోడే ఉన్నాడు, దేవుడు కృప పొందిన వాళ్ళు మీరు, దేవుడు మిమ్మల్నే గెలిపించాడు, ఇంకా గెలిపిస్తాడు అన్న, మీరేం అధైర్యపడవద్దు, వెనక్కి తిరగవద్దని. ఏమండి, పెద్ద పెద్ద ప్రొఫెసర్లు ముంబై నుండి, హైదరాబాద్ నుండి, వైజాగ్ నుండి డాక్టర్లు వారు ఫోన్ చేసి నాతో మాట్లాడినప్పుడు నేను ప్రభుని స్తుతించా. Thank you Jesus, praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మనం పిలువబడితిమి గాని కీడుకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణైనను చేయక దీవించుడి అని దేవాది దేవుడు యేసు ప్రభు వారు బైబిల్ ద్వారా మనకు ఆజ్ఞాపించారు. నిజమే, మనకు ఎవరైనా కీడు తలపెడితే ఆ కీడు చేసేవారు మనకు దొరికితే దావీదు వలె సౌలును విడిచిపెట్టినట్లు విడిచిపెట్టి క్షమించి వదిలివేయాలి. అది ఏ విషయంలో? సత్యం విషయంలో కాదు. బైబిల్లో ఎక్కడ కూడా సత్యం పక్షాన నిలబడిన దైవజనులు అసత్యము దొరికితే చంపి పక్కన పారవేశారు కానీ అసత్యాన్ని బ్రతికించినట్లు బైబిల్లో లేదు. అయితే తెలుసో తెలియకో మన ఎడల వారు సత్య సంబంధులై ఉండి ఏదైనా కుయుక్తిగా వ్యవహరించి కుతంత్రాలు చేసి మనకు ఏదైనా కీడు తలపెట్టాలని కుట్ర చేసినప్పుడు, ఆ కీడు తలపెట్టిన మన సహోదరులు దొరికినప్పుడు వారికి కీడు చేయకుండా మేలు చేయమని, అది దావీదు తత్వం అని, అలా దావీదు వల్ల దీవించబడతామని బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. రెండోది, దోషణకు ప్రతి దోషణైనా చేయవద్దు అని లేఖనం మనకి ఆజ్ఞాపించింది. నిజమే, నిన్నైనా నన్నైనా మీ కుటుంబాన్నైనా నా కుటుంబాన్నైనా మీకు కలిగిన వారినైనా నాకు కలిగిన వారినైనా మన సంబంధులనైనా ఎవరైనా దూషిస్తే వారు అసత్య సంబంధులైనా సత్య సంబంధులైనా అసత్యములో ఉన్నవారైనా మనం చేయవలసింది వారిని దీవించమని బైబిల్ ఆజ్ఞాపించింది. ఇది ప్రతి ఒక్కరూ మనం నేర్చుకోవాలి, దానికి లోబడాలి. అయితే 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 బైబిల్ను వక్రీకరిస్తూ, సత్యాన్ని నిందింపజేస్తూ, యేసుక్రీస్తు దేవుడు కాదని బోధిస్తూ, విగ్రహార్పితం తినవచ్చని బోధిస్తూ, యేసు దేవునితో సమానుడు కాడు అని బోధిస్తూ, యేసు నామంలో శక్తి లేదని బోధిస్తూ, యేసు పాపుల కొరకు ప్రాణం పెట్టలేదని బోధిస్తూ, ప్రార్థన చేస్తే పాపాలు క్షమించబడవని బోధిస్తూ, ఇలాంటి అనేకమైన దుర్బోధలు బోధిస్తున్న అసత్యముతో రాజీ పడమని కూడా చెప్పలేదు. కాబట్టి అసత్యం మీద మేము యుద్ధం ప్రకటించాము, అసత్యాన్ని చావు దెబ్బ కొట్టాము. గడిచిన కొన్ని నెలలుగా విజయప్రసాద్ రెడ్డి పిడి సుందరరావు గారి యొక్క సింహగర్జన దుర్బోధల పుస్తకాన్ని చాటుగా దాచుకొని ఆ బోధలే బోధిస్తూ, గతంలో పిడి సుందరరావు గారు ఏ పందాలో వెళ్ళి ఏ బోధలు బోధించి ఎలాంటి బీరాలు పలికాడో సేమ్ అదే పందాన్ని, అదే సబ్జెక్టుని, అదే హావాభావాల్ని కలిగి విజయప్రసాద్ రెడ్డి పిడి సుందరరావు గారి యొక్క దుర్బోధల పుస్తకంలో నుండి సింహగర్జన పాఠాల్ని క్రైస్తవ సమాజానికి బోధించి గలిబిలి చేస్తున్న విషయం మీకు తెలుసు. దీనిని పూర్తిగా ఖండించాం. మా చేతుల్లో విజయప్రసాద్ రెడ్డి తన దుర్బోధలో చావు దెబ్బ తగిలి అడ్రస్ లేకుండా పోయారు. ఈ క్రమంలో తన అనుచరుల ద్వారా కొన్ని నెలలుగా నన్ను ఇష్టానుసారముగా దూషింపజేశారు. విజయప్రసాద్ రెడ్డి ఆగస్టు నెల నుండి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వరకు తన అనుచరుల ద్వారా నా తల్లిగారిని, నా చెల్లెళ్ళను, నా పిల్లలను, నా భార్యను, నన్ను ఎంత దుర్మార్గంగా చెప్పుకోలేని రీతిగా, చూపించలేని రీతిగా, వినిపించలేని రీతిగా దుర్భాషలాడారో మీరు చూడండి. ఈ దుర్భాషలను బట్టి కొన్ని నెలలుగా సహించి ఓర్పు దాటి నేను కూడా అలాగూ మాట్లాడవలసి వచ్చిందే కానీ నేను కొన్ని నెలలుగా వారిని దీవించుకుంటూనే వచ్చాను. కొన్ని నెలలుగా వారికి మేలు చేయాలని ప్రయత్నమే చేశానని తెలియచేస్తున్నాను. విజయప్రసాద్ రెడ్డి గారు దగ్గరుండి మరి తన అనుచరుల ద్వారా నాకు ఫోన్
హలో.
హలో
చేయించి నన్ను ఎంత దారుణంగా, ఎంత
హలో, ఎవరండి?
సార్, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు సార్ మీరు.
నీచాతి నీచముగా దూషింపజేశాడో ఈ ఆడియో కాల్ వినండి.
చెప్పండి, ఎవరు మాట్లాడేది?
నేను అఖిల్ మాట్లాడుతున్నానండి, జాస్మిన్ నుంచి.
ఆ, చెప్పండి
ఆ?
చెప్పండి.
ఆ, ఏం లేదు సార్, ఏంటి మీరు దీని మీద మీరు ఇచ్చారట కదా ఈరోజు మళ్ళీ కౌంటర్లో దీన్ని టార్గెట్ చేసి మీరు మాట్లాడుతున్నారు ప్రతిసారి.
అవునా?
చెప్తారా ఒకసారి?
ఒరే ఆ,
చెప్పండి సార్.
<laughs> చదువుదాంలే, చదువుదాంలే.
అలా కాదు, ఏది ఏది చెప్పండి, చెప్పకుండా భయపడుతున్నారా ఏంటి?
సరేనా, ఆ, సరే.
ఏట్రా భయపడుతున్నావుట్రా ఎరుపుగా ఎరుపు గుండె లంజోడక నీ అమ్మ పూకులో నా మొడ్డ, నీ గుద్దలో నా సుల నోరు మీద లంజోడక నా ఏరా
వణుకొచ్చిందిలే. కాలు పా- పానీలే. అరే నువ్వు నాకు అర్థమైందిలే.
నీ అమ్మ పూకులో నా మొడ్డ నోరు మీద లంజోడక.
ఇప్పుడు వి- విజయప్రసాద్ రెడ్డి అనే ఎదవలు చేపించే ముష్టికేసిన ఫోన్ చేసి మాట్లాడుతున్నారు.
నీ గుద్దలు దమ్ముంటే ఫోన్ పెట్టకుండా మాట్లాడరా నీ అమ్మ పూకులో నా మొట్ట నోరు.
విజయప్రసాద్ రెడ్డి అనేవాడు లుచ్చనా కొడుకు చేపించే ఫోన్లకు నువ్వు చేసావు కానీ నా లెక్క చేయలే. కానీ
ఎవడరా ఎవడరా చేపిస్తున్నాడు నీ అమ్మ పూకులో నా మొడ్డ ఎర్రి పూకా నువ్వు?
అరే నువ్వు ఆ, తప్పుడు నేను దేవుడు దీవించును గాక, దేవుడు నిన్ను క్షమించును గాక.
దమ్ముంటే మాట్లాడరా, ఫోన్ పెట్టకుండా గుద్దలు దమ్ముంటే మాట్లాడరా ఎర్రిపుక.
అరే ఏసయ్య నిన్ను క్షమించును గాక, దేవుడు నిన్ను క్షమించును గాక,
నీ లాయర్ గుద్దలో నా సొల్ల, నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకురా లంజోడక డానియల్ లంజోడక, నీ అమ్మ పూకురా డానియల్ లంజోడక, నీ అమ్మ పూకురా, నీ అమ్మ పూకులో నా మొడ్డరా, నీ లేడీ గుద్దలో నా మొడ్డరా, దాని గుద్దలో నా మొడ్డరా, దాని గుద్ద నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకు రా.
నా ప్రభు నిన్ను క్షమించును గాక. ఓకేనా? దేవుడు నిన్ను క్షమించును గాక, యేసే రక్షించును గాక, ప్రభు నిన్ను క్షమించును గాక,
మీరు నాకు అర్థం కాదు.
ప్రభు నిన్ను క్షమించును గాకరా. సరేనా?
నీ అమ్మ
ఓకేనా? ఓకే, మళ్ళీ చేస్తాలే.
తప్ప నీ అమ్మ పూకులో నా మొడ్డ రావట్లేదు.
దేవుడు నిన్ను దీవించును గాక. ఏం చేస్తావు?
కంగారు పడిపోతారు అలాగే తెలుసా?
వాడి దగ్గర అలాంటి దుర్బోధలు విని అలా నాశనం అయిపోయారు మీరు.
నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకు లంజోడక చేస్తావు లంజోడక.
వాడు దుర్బోధలు మిమ్మల్ని అలా ప్రభావితం చేస్తున్నాయి. నువ్వు ఏడుంటావు చెప్పురా, నువ్వు ఏడుంటావు చెప్పురా, ఏడుంటావు చెప్పు, నువ్వు ఏడుంటా?
ఏది నీ అమ్మ లంజోడక, నీ అమ్మ.
సరే, నువ్వు ఏం చేస్తావు? దుర్బో ప్రభు నిన్ను క్షమించును గాక, సరేనా? ప్రభు నిన్ను క్షమించును గాక, పో, క్షమించును పో.
నేను చెప్తాను వస్తావా? అడ్రస్ చెప్తాను వస్తావా?
విన్నారు కదండి, నేను మాట్లాడిన మాటలు ఇంతకంటే దారుణంగా ఉండయ్యా. నేను మాట్లాడింది ఆగస్టు ఇరవై మూడో తారీఖున, కానీ మీరున్న ఆడియో కాలు ఆగస్టు పదకొండో తారీఖుది. దానికి ముందు ఇంకా ఎన్నో ఉండే, అవి కూడా బయట పెడతా. వారు ముందు నన్ను అంత దారుణంగా దూషిస్తే నేను దేవుడు మిమ్మల్ని దీవించునుగాక దీవించునుగాక అని పలికా. బైబిలు ద్వారా నేర్చుకున్నాను, దైవజనుల ద్వారా కూడా ఈ సహనాన్ని ఓర్పుని నేర్చుకున్నాను. అంతేకాదు, నన్నంట చంపిస్తాడంట. ఒరే సర్పరెడ్డి, నీ తాత నీ ముత్తాత వల్ల కాదు, నేను తలుచుకుంటే నువ్వు ఎక్కడ తిరగలేవు, ఇది గుర్తుపెట్టుకో, అర్థమైందా? కానీ ఇలాంటి అసత్య సంబంధి బ్రతికే ఉండాలి. సత్యం గెలవాలంటే అసత్యం బ్రతికే ఉండాలి, నిలిచే ఉండాలి. నా దేవుడు అసత్యాన్ని చావు దెబ్బ ఇంకా చావు కొట్టే విధంగా చేస్తాడని సంపూర్ణంగా నేను నమ్ముతున్నాను. నిన్ను నీ బోధలను విడిచిపెట్టమన్న సంగతిని కూడా గుర్తు చేస్తున్నాను. నన్నైతే పర్వాలేదండి, తన యొక్క ఆత్మీయ తండ్రి పిడి సుందరరావు గారు గతంలో ఎంతమంది దైవజనులను దూషించి, అవమానపరిచి, కించపరిచి, నిందించి, వారి పరిచర్యలను పాడు చేసి, అనేక మంది చిన్న దైవజనుల పరిచర్యలను చెల్లా చెదర చేసి, వాళ్ళు ఎంతో కష్టపడి ప్రార్థనాపూర్వకంగా కన్నీళ్లతో, మోకాళ్ళ అనుభవాలతో, పస్తులుండి, ఉపవాసాలుండి దేవుని పాదాలు పట్టుకొని సంపాదించిన ఆత్మలను సైతం ఆత్మీయతలో నుండి దిగజారిపోయి విశ్వాస భ్రష్టులను చేసి పాపంలోకి చేరే విధంగా ఈ దుర్మార్గులు గతంలో ఎలాగో చేశారు, అదే రీతిగా విజయప్రసాద్ రెడ్డి ఇప్పుడు అలాగే చేస్తూ ఎన్నో సంఘాలను నాశనం చేస్తూ, గలిబిలి చేస్తూ, వీధులెంబడి తిరిగి సువార్త చెప్పడు. ఒక ఆత్మను రక్షించిన పాపాన్ని పోలే ఇతడు ఇతడు దుర్బోధలు బోధించి సంఘాన్ని నాశనం చేస్తున్నారు. అదే రీతిగా ఇప్పుడు గతంలో పిడి సుందరరావు గారు ఏ విధంగా దూషించారో అవే దూషణలు విజయప్రసాద్ రెడ్డి నేటి తరంలో ఉన్న దేవుని చేత్తో బహుబలంగా వాడబడుతున్న సత్య సంబంధమైన దైవజనులందరినీ ఎంత దారుణంగా దూషించారో ఆ వీడియో కూడా చూడండి.
పెళ్ళ ఇద్దరు దొంగలేనండి, ఇద్దరు దొంగ. నీ నీ మొఖాలు చూస్తేనే కక్కేసుకునేలా ఉన్నాయి. ఆడు ముఖం చూస్తే కక్కేసుకోవాలనిపిస్తుంది, అలా ఉంటాడు ఆడు. వాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నోతులు నోరెట్టేసి ఆ మైకులు ఏమో కంపు కొట్టేస్తుంటాయి, నాకేస్తారు కదా మైకులు పట్టుకొని. ఇయ్యవండి బాబు, గిన్నెలు మట్టిగా మేళాలు తయారు చేసి పెట్టుకుందట. ముట్టుమొకంది, ముట్టుమొకంది. బ్లాక్ హోల్స్, బ్లాక్ మొగుడు, బ్లాక్ పెళ్ళం. పదేళ్ల కిందట మొగుడు పెళ్ళాలు ఇద్దరు చీకటి పిల్లలుగా మారిపోయారట. అదే చెప్తుంది. జేసీ అన్నమాట తెలుసు కదా, బోడుమూతోడు, శ్యామ్ కిషోర్ రెడ్డి పేరు, హైదరాబాద్ లో ఉంటాడు. ఈ బోడి మూతోడు బోడి వాక్యం వీడు.
బోడిమూతే కాదు, ఇడు బోడి హృదయం. శ్యామ్ కిషోర్ ఇడి పేరు. కొరుకు పుండిడు, క్యాన్సర్ పుండిడు.
అలాంటి గారడీగాడు ఒకడు ఉన్నాడండి, హైదరాబాద్లో ఉంటాడు. ఆడు ఎంత గారడీగాడు అంటే వాడు వాడు దొంగవాడు. ఓ బోడిమూతోడు శ్యామ్ కిషోరు ఏదో చేసేస్తున్నాడు అని అనుకుంటారు. అసలు హైదరాబాదులో ఈడు చీడ పురుగు, క్రైస్తవ్యానికి పట్టిన చీడ పురుగుడు, దౌర్భాగ్యుడు. మరి నికృష్టుడు చేస్తున్నాడు ఎవడో మాట్లాడేంటండి?
కల్వరి సతీష్ కుమార్ కోట్లు దొబ్బేశారండి హైదరాబాద్ లో. సతీష్ కుమార్ గారు ఎంత దొంగ అనుకుంటున్నారు? కోట్లు సంపాదించేసాడు దరిద్రుడు, కోట్లు సంపాదించేసాడు దరిద్రుడు, దరిద్రుడు.
పాల్ దినకరన్ మీ అందరికీ తెలుసు కదా. పాల్ దినకరన్ అనేవాడు ఎంత పెద్ద పేరున్నాడు అండి. కేవలం డబ్బును బట్టండి. వాళ్ళ బాబు బాగా సంపాదించి వెనక పెట్టి వెళ్ళిపోయాడు. పెద్ద గుండు దినకరణం, పెద్ద గుండు దినకరణం, పెద్ద గుండు దినకరణం. ఇప్పుడు ఈ దినకరన్ ఈ వ్యాపారం బాగా కొనసాగిస్తున్నాడు.
ఒకరోజు ఒక పెద్ద సేవకుడు రాజమండ్రి, ఆ వండర్ సేవకుడు కథ చెప్పాడు. ఏమి సొళ్ళు కథ చెప్తున్నాడు? పనికి మాలినోడు, పనికి మాలినోడు, బైబుల్ బోధించడం చేతకాని వాడు. అమెరికా దేశములో పలానా మనుష్యుడు ఉండేవాడు, ఇంత గొప్ప దైవజనుడు అంట్లోకి ఓ తెలుగు తమిళం సరిగ్గా రానివాడు మాట్లాడినాడు. తెలుగు మాట్లాడేసరికి ఓహో భలే చెప్పాడు అయ్యగారి ప్రసంగం అని మనం వినేస్తాం. ఈ బ్రహ్మాం ఎవడు? బ్రహ్మాం ఒక అబద్ధికుడు. బ్రహ్మాం యాక్సిడెంట్లో చచ్చాడు. బ్రహ్మాం ఎలా చచ్చాడు? యాక్సిడెంట్లో చచ్చాడు. అమ్మ దొంగల్లారా, పచ్చి అబద్ధికులు ఈ బ్రహ్మాం గాళ్ళందరూ. ఇలాంటి దొంగలు క్రైస్తవ సమాజాన్ని పాడు చేస్తున్నారు. ఆ నెత్తి డెప్పుగుండు, బోడుగుండోడు, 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 అబద్ధపు ప్రవక్త. రాంబాబు అని ఒకడు ఉన్నాడండి, ఇవాంజలిస్ట్. వాడు వరాలున్నాడు. ఎంత తెలివిగా జనాన్ని మోసగిస్తూ, ఏమండి ఎంత గారడిగాడండి రాంబాబు గారు. దొంగ రాంబాబు, దొంగ రాంబాబు అండి. ఎంతమందిని మోసగిస్తున్నాడు ఈ రాంబాబు గాడు.
ఈ థామస్ అనేవాడు పిచ్చోడు, ఈ థామస్ అనేవాడు పిచ్చోడు. అసలు ఎంత దొంగ, ఎంత దుర్మార్గుడు అంటే అసలు ఈ పిచ్చోడిని సాతాను బాగా వాడుకుంటున్నాడు. దూడ మాదిరి అరుస్తాడు, దూడ మాదిరి అరుస్తాడు. థామస్ రాజమండ్రిలో ఉంటాడు.
మాయగాడు, మోసగాడు.
చూశారు కదా. కాబట్టి ఇంతకంటే నేను దారుణంగా ఏమీ మాట్లాడలేదు. నేను మాట్లాడిన మాటల మీద ఇప్పటికీ నిలబడి ఉన్నాను, వెనక్కి తీసుకునేది లేదు. ఇసుకు రేణు కూడా ఇలాంటి దుర్బోధకులకు, అసత్య సంబంధులకు క్షమాపణ చెప్పే పనే లేదని తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.